నేను ఆంధ్రవాణ్ణి కాబట్టి నా బాల్యం, నేను మా అమ్మ విజయలక్ష్మి, మా నాన్నగారు సత్యనారాయణ, నేను ఒక ఊళ్ళో పుట్టాను, ఒక పల్లెలో పుట్టాను. కానీ జీవితం ఆధ్యాత్మిక మార్గంలో ప్రవేశించినప్పుడే మనం జన్మించినట్టు. మిగిలిన మామూలు శరీరం పుట్టడం ఉంది, అది సహజంగా అన్ని జీవరాశులకి జరుగుతుంది.
ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించినప్పుడే నేను పుట్టినట్టు. ఆ శరీరం అంటే అన్ని జీవరాశుల్లాగా సహజంగా అంటున్నాడు. అన్ని జీవరాశుల్లా కదా, అందరు మనుషుల్లాగాను అన్ని జీవరాశుల్లా అంటున్నాడంటే ఇతడు మరి ఏ జంతువుకు పుట్టాడో అనుకోవాలా మరి కదా.
ఈ శాల్తీ క్రైస్తవుల మీద, ముస్లింల మీద పడి ఏడుస్తూ ఉంటాడు రోజూను. క్రైస్తవుల గురించి, వారి పేర్ల గురించి వాగుతూ ఉంటాడు. అలాంటి ఈ శాల్తీకే రెండు పేర్లు అట. అంటే ఆయన భాషలో 50-50 అన్నమాట. ఇక యేసు ప్రభువు డేట్ ఆఫ్ బర్త్ గురించి మాట్లాడుతూ బైబిల్లో రాసుందా అని ఒకటే గొంతు చించుకుంటాడు. ఈ 21st సెంచరీలో ఉంటున్న ఆయన డేట్ ఆఫ్ బర్త్ చెప్పయ్యా అంటే నీళ్లు నములుతాడు. కాషాయం కట్టినప్పుడే తన బర్త్డే అట. ఇక మిగిలినది అన్ని జీవరాశుల్లా ఈ భూమిపై పుట్టాడట. డేట్ ఆఫ్ బర్త్ మాత్రం చెప్పలేదు. 2000 సంవత్సరాల క్రితం జన్మించిన యేసు ప్రభు డేట్ ఆఫ్ బర్త్ మాత్రం బైబిల్లో రాసుందా, మీకు తెలుసా అని మాత్రం గొంతు చించుకుంటాడు. తన బర్త్డే అంటే మాత్రం నోరు మెదపడు. అయ్యా దాసు, ఇంతకీ తమరు ఎవరికి దాసులు? రాధలకా లేక మనోహరులకా? ఏమోలే గాని నీకొక నిక్ నేమ్ ఉంది, డిచ్కి బాబా అని. దానిని బట్టి అర్థమవుతా ఉంది తమరు ఎవరికి దాసులో. అది సరలే గాని నీకు ఏ విధంగా అయితే రెండు డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయో, ఒకటి అన్ని జీవరాశుల్లాగా, ఇంకోటి కాషాయం కట్టినప్పుడు, ఆ విధంగానే మా ప్రభువుకు కూడా రెండు డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి. మాకు కూడా రెండు ఉన్నాయి. ఒకటి ఈ భూమిపైన జన్మించినప్పుడు 2000 సంవత్సరాల క్రితం నరావతారిగా ఈ భూమిపైన ఎందుకు జన్మించాడంటే మా హృదయాలలో జన్మించడానికి. అలా జన్మించినప్పుడే అది ప్రభువుకు నిజమైన బర్త్డే అవుతుంది. ఎవరి హృదయాలలో జన్మించాడో వారికి కూడా అదే నిజమైన బర్త్డే అవుతుంది. అందుకే తిరిగి జన్మించిన వాడే క్రైస్తవుడు అని అంటాము. తిరిగి జన్మించడం అంటే క్రీస్తు మా హృదయాలలో జన్మించినప్పుడే మేము తిరిగి పుట్టిన వారము. ఆ విధంగా మాకు కూడా 2 డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి. ఇప్పుడు నీకు బాగా అర్థమై ఉండాలి మరి. ఎందుకంటే నువ్వు కూడా చెప్తున్నావుగా నీకు 2 డేట్ ఆఫ్ బర్త్లు ఉన్నాయి అని. ఒకటి అన్ని జీవరాశుల్లాగా, మరోటి కాషాయం కట్టినప్పటి నుంచి అంటున్నావు కదా. ఆ విధంగానే యేసు ప్రభు మా హృదయాలలో జన్మించినప్పుడే అది యేసు ప్రభువుకి నిజమైన బర్త్డే. ఆ పర్పస్ కోసమే యేసు ప్రభు ఈ భూమిపైకి నరావతారిగా అరుదించాడు. ఎక్కడో పుడితే మాకేం లాభం? మా హృదయాలలో పుట్టిందే నిజమైన బర్త్డే. అదే మాకు కూడా నిజమైన బర్త్డే.